ముక్కోటి దేవతల అనుగ్రహంతో ధనురాశి వారి జీవితంలో నమ్మలేని మార్పులు రేపటి నుండి వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు. ముక్కోటి దేవతల అనుగ్రహంతో ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, రేపటి నుండి వీరి జీవితంలో కలగబోయే శుభాశుభ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మూల నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారండి. ధనస్సు రాశి వారు ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని భావిస్తూ ఉంటారు. అంతేకాదు ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా చేస్తారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు వీరు అసలు పాటించరు. ఏ విషయాన్ని అయినా తమకు తాముగా లోతుగా పరిశీలించిన మీదట ఆ విషయాన్ని గురించి ఒక నిర్ణయానికి వస్తారు. ధనుస్సు రాశి వారికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాల యందు ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధముగా ఏమీ కూడా చేయలేరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలను కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము ఇవన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. అవకాశం ఉండి సహాయం చేయలేదన్నటువంటి నింద అయితే మీరు భరించాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి సొంత వర్గము వారితోనే బద్ధ వైరం ఏర్పడుతుంది. ధన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయి అన్న భావన వీరికి చేతకానితనంగా భావింపబడుతుంది. ఏ రంగంలో అయినా సరే ఎవరికైనా సరే వీరు చాలా ఆదర్శంగా ఉండాలని భావిస్తూ ఉంటారు. ధనుసు రాశి వారు ఏ విషయంలోనూ కూడా అతిగా కలుగ చేసుకోరు. వీరి మాటలను ధిక్కరించిన వారిని జీవితకాలము శత్రువులుగాను భావిస్తారు. ఆత్మీయ బంధువర్గము, కుటుంబ సభ్యుల కారణంగా కుటుంబ పరువు ప్రతిష్టలు అనేవి దెబ్బతినే అవకాశాలు కూడా ఉన్నాయి. సొంత వాళ్ళ స్థాయిని క మరచి కలహించుకుని నోరు పారేసుకోవడము వీరికి చాలా ఇబ్బందిని కూడా కలిగిస్తాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. వీరు కోరుకున్న జీవితాన్ని వీరు పొందుతారు. అంతేకాకుండా ఈ ధనుస్సు రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంతా కూడా మేలే జరగబోతోంది. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. అనుకున్నది సాధించే వరకు కూడా పోరాటం అనేది అసలు ఆపవద్దండి. తోటివారి సహకారంతో ఒక పని మీకు పూర్తి అవుతుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఖర్చులు అదుపు తప్పకుండా చూసుకోవాలి. హనుమాన్ చాలీసా చదవండి, మీకు మేలు జరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలలో అనూహ్య లాభాలు కూడా పొందుతారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోండి. దైవ బలంతో ఆటంకాలను కూడా ఎదుర్కొంటారు. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోండి. శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. కొన్ని పరిస్థితులు మీకు చాలా బాధను కూడా కలిగిస్తాయి. కొన్ని పరిస్థితులు మీకు మానసిక ఇబ్బందిని కూడా కలుగజేస్తాయి. ప్రయాణాలలో జాగ్రత్తలు చాలా అవసరం. ఇష్టదేవత ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే అస్సలు లేదండి. ఈ ధనుసు రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో ముఖ్యమైన మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని పొందుతారు. అసలు ధనుసు రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, ముక్కోటి దేవతల అనుగ్రహంతో ధనుసు రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ధనుసు రాశికి చెందినటువంటి వారికి గురువు గోచరం ఆరో ఇంటికి మారడంతో వ్యాపారంలో కొన్ని మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా మీ దగ్గర పనిచేసేవారు కానీ, మీకు గతంలో సహాయం చే చేసిన వారు కానీ ఈ సమయంలో మిమ్మల్ని వదిలి వెళ్ళడం లేదా మీకు వ్యతిరేకులుగా మారడం కూడా జరగవచ్చు. దాని కారణంగా వ్యాపారంలో కొంత ఇబ్బంది ఎదురయ్యే సూచనలు కూడా ఉన్నాయి. సంవత్సరం అంతా శని గోచారం మూడవ ఇంట్లో అనుకూలంగా ఉంటుంది కనుక ఈ సమస్యలు అనేవి తొందరగా పరిష్కారం అవుతాయి. గురువు దృష్టి పన్నెండవ ఇంటిపైన మరియు రెండవ ఇంటిపైన ఉండడం చేత ఈ సమయంలో ఆదాయ వ్యయాలు కూడా స సమానంగా ఉండే అవకాశం ఉంటుంది. వ్యాపారం అభివృద్ధి చెందినప్పటికీ ఆదాయం పెరగకపోవడం చేత ఈ సమయంలో కొత్త పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారం మరింత అభివృద్ధి చేయడానికి కూడా అవకాశాలు అనేవి తగ్గుతాయి. మీరు మీ యొక్క వ్యాపార భాగస్వామ్యులతో కలిసి చేయాలనుకునేటటువంటి పనులు ఆగిపోవడం కానీ లేదా మీ మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడడం కానీ జరగవచ్చు. ఈ సమయంలో మీ రంగంలో అనుభవజ్ఞులు లేదా నిపుణుల యొక్క సలహాలు తీసుకున్నప్పటికీ వాటితో ఎక్కువ ప్రయోజనం కూడా ఉండకపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా నాలుగవ ఇంటిలో రాహు మరియు పదవ ఇంటిలో కేతువు కారణంగా మీరు మీ యొక్క వ్యాపారం విషయంలో కొంచెం అధికంగానే శ్రమించాల్సి వస్తుంది. ముఖ్యంగా వ్యాపారానికి సంబంధించి మీ పేరు కూడా చెడిపోకుండా ఉండడానికి, వ్యాపారంలో మంచి పేరు సంపాదించడానికి కూడా ఎక్కువగా కష్టపడతారు. మీరు పడే కష్టానికి తగిన గుర్తింపు లభించడం లేదని బాధకు లోనయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపార ప్రచారం చేయడానికి ఎక్కువ డబ్బులు ఖర్చు చేయడం కానీ, ఎక్కువ శ్రమ పడడం కానీ చేస్తారు. దీని కారణంగా వ్యాపారం గురించి ఎక్కువగా ప్రచారం జరిగినప్పటికీ కూడా దాని వలన వచ్చే ఫలితం మాత్రం తక్కువగానే ఉంటుంది. ఈ సమయంలో మీరు వీలైనంత వరకు కూడా ప్రచారం గురించి కాకుండా మీ వ్యాపారం గురించి శ్రద్ధ పెట్టడం చేత వ్యాపారం అభివృద్ధి చెందడమే కాకుండా అది గుర్తింపును కూడా తెచ్చుకుంటుంది. చూశారు కదండి, ధనుసు రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్న పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ధనుసు రాశికి చెందిన వారికి చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవ్వడం చేత ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మొదటి నుండి కూడా ముందస్తు ప్రణాళికలు వేసుకుని రంగంలోకి దిగుతుంటారు. తద్వారా లాభాలు అనేవి బాగానే ఉంటాయి. చేపట్టిన ఏ వృత్తి అయినా సరే అంకితభావంతో పనిచేస్తారు. దాని కారణంగా ఆయా రంగాల్లో ఉన్నత స్థానానికి ఎదుగుతారు. జీవిత గమనంలో సైతం ముక్కుసూటి తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ప్రేమ అంటే వీరికి ఆరో ప్రాణం. ప్రేమ కోసం ఏమి చేయడానికైనా సరే వీరు అసలు వెనకాడరు. ప్రేమికులను కలపడానికి కృషి చేస్తూ ఉంటారు. బంధువులతో చాలా ఆప్యాయంగా కూడా వీరు వ్యవహరిస్తారు.
మంచి అలవాట్లను కలిగి ఉంటారు. ధనుస్సు రాశికి చెందిన వారు పక్క వారికి ఆదర్శవంతంగా కూడా ఉంటారు. అందరికీ సహాయం చేయాలన్న తపన కూడా వీరికి ఉన్నటువంటి ప్రత్యేక లక్షణంగా చెప్పవచ్చు. మంచి చెడుల గురించి వీరు ఎప్పుడు కూడా నేర్చుకుంటూనే ఉంటారు. ఈ రాశి వారు కళలు, సినిమాలపైన దృష్టిని పెడతారు. క్రీడలన్నా కూడా ఆసక్తి. వ్యాపార రంగం మీద ఆసక్తి లేకపోయినప్పటికీ కూడా అనుకోకుండా ప్రవేశించడం చేత ఈ రాశి వారికి లాభాలు తెచ్చిపెడతాయి. దానితో కొత్త వ్యాపార కార్యక్రమాలు ప్రారంభించాలనే ఆశ కూడా వీరికి అధికంగా ఉంటుంది. చేపట్టిన పని మీద ఆసక్తి చూపించడం చేత విజయాలకు తిరగనేదే ఉండదట. దుందుడుకు స్వభావం కలవారుగా ఈ రాశికి చెందిన వారైతే ఉంటారండి. అయితే వీరు కుటుంబ సభ్యులతో సర్దుకుపోగలుగుతారు. సరైన సమయంలో నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. లావాదేవీలు కూడా లాభదాయకంగా ఉంటాయి. కుటుంబంలో ప్రశాంత వాతావరణం చోటు చేసుకుంటుంది. భార్యాభర్తల మధ్య సర్దుకుపోగలుగుతారు. కొత్త ఆలోచనలు మనసులో ఏర్పడగలుగుతాయి. పిల్లలు బాధ్యతాయుతంగా మెలుగుతారు. బంధువుల మధ్య గౌరవం కూడా పెరుగుతుంది. కష్టతరంగా ఉన్న పనులు వేగవంతంగా శ్రద్ధతో శ్రమించి ముగించగలుగుతారు. స్నేహితులు వీరికి చాలా సహకరిస్తారు. వీరి జీవిత భాగస్వాములు నిజంగా చాలా అదృష్టవంతులనే చెప్పాలి. వారి యొక్క ఆశయాలను సఫలీకృతం చేయడానికి వీరు ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటారు. దాంపత్య జీవితం చాలా అన్యోన్యంగా సాగిపోతుంది. విద్యా విషయాదుల్లో వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. దాని కారణంగా వైద్యం, ఇంజనీరింగ్ విద్యల్లో కూడా వీరు చాలా బాగా రాణిస్తారు. ఉన్నత చదువుల కోసం విదేశీయానం కూడా చేస్తారు. ఉన్నత చదువుల వలన వీరికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కూడా వీరికి లభిస్తుంది. ధనుసు రాశికి చెందినటువంటి వారు ఉద్రేక స్వభావులుగా ఉండి ఎదుటి వ్యక్తికి చెబుతున్న మాటలను పట్టించుకోకపోవడం అనే పెద్ద బలహీనతతో ఉంటారు. ఈ గుణాన్ని కనుక జయించినట్లయితే వీరికి తిరుగనేదే ఉండదండి. చూసారు కదండి, ధనుసు రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.